అదే చెప్పాను, మాకి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సస్పెక్ట్స్ ఉండేది ఆ కేసులో. ఎవ్రీబడికి థరోలీ ఎగ్జామిన్ చేయాలి టు రూల్ అవుట్. అండ్ బాధ ఏమంటే ఒక 10 year old పాపకి ఇంత బ్రూటలీ కిల్ అయింది, it touches everybody. So ఆ పార్ట్లో ఇంకా ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్ వెళ్ళాల్సింది వచ్చింది. So the investigation team actually I think last 4 days, I think morning to night and beyond, they were only doing this, going through again and again. And మీరు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అర్థం చేసుకోవాలి, అంటే ఇంత ఇది అయ్యి అది చేయలేక అండ్ బ్రేక్ త్రూ రాకపోవడం, అది they are still working on it, working on and it's అలాగే అవుతుంది ఒక్కొక్కసారి బ్రేక్ త్రూస్ ఇమీడియట్లీ రావు.
ఇప్పుడు వాళ్ళందరినీ వదిలేశారా?
బ్రేక్ త్రూ రాకపోవడానికి కారణం ఏంటంటే సీసీ కెమెరాస్ ఎక్కడ కూడా పనిచేయట్లేదంట. గతంలో పోలీసులు పెట్టినా కూడా కొంత వర్కింగ్లో లేవు. అదే కాకుండా మనం రెండు మర్డర్స్ చూడొచ్చు. అప్పుడు డబుల్ మర్డర్ జరిగినప్పుడు కూడా బాలనగర్ లిమిట్స్లో ఇద్దరు వృద్ధులను చంపేసినారు. అక్కడ కూడా కెమెరాస్ లేక ఆ కాలనీ మొత్తం కూడా చాలా ఇబ్బంది జరిగింది. అంటే ఆ ట్రేస్ అవుట్ అయింది, బట్ కెమెరాస్ అనేది ఎక్కువ లేవు సార్, విషయం పనిచేయట్లేదు.
We cannot cover every square inch in camera కదండి.
అయ్యి ఉండొచ్చు సార్, బట్.
We cannot, అంటే it is not physically possible. ప్రపంచం అంతా ఎవ్రీ స్క్వేర్ ఇంచ్ కెమెరాతో కవర్ అవుతుందని అది కష్టం. I don't think that is very feasible. ఎంత అయినా there will be some areas where cameras will not be there. మనం 3500 స్క్వేర్ కిలోమీటర్స్కి ఎవ్రీ ఇంచ్ కెమెరాతో కవర్ అవ్వాలంటే అది it's impossibility.
Sir, ఈ కేసులో మెయిన్ గేట్ నుంచి ఎవరు రాలేదు సార్. నెక్స్ట్ అనుమానం వస్తుంది సార్, అంటే బిల్డింగ్స్ నుంచి దూకే అవకాశం ఉంటుంది.
So there are first day వచ్చింది, సైడ్ నుంచి ఎవరో రావచ్చు అని ఫస్ట్ డే అది ఒక పాసిబిలిటీ వచ్చింది. అందుకే సైడ్ ఇల్లు కూడా అది ఎవరెవరు ఉంటున్నారో అవన్నీ ఫస్ట్ డే కూడా వెళ్ళారు. బట్ it is different. అంటే ఇన్ రెట్రోస్పెక్ట్ అన్నీ ఇది చేయొచ్చు అది చేయొచ్చు అని అనిపించవచ్చు, కానీ అప్పుడు చేసేటప్పుడు మీకు కొన్ని క్లూజ్ లీడ్ చేస్తాయి, కొన్నిటికి అవి ఎగ్జామిన్ చేస్తారు, మళ్ళీ అది రూల్ అవుట్ చేస్తారు, మళ్ళీ అది కాకపోతే మళ్ళీ ఏదోకి వెళ్తారు. అదే that's only the process of investigation.
Sir, ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది సార్ ఈరోజు కూడా. ఇది టిపికల్ గా మారిన కేసులలో రెండోది. మనం గతంలో మీర్పేట ఇన్సిడెంట్ లో కూడా చూసాం. ఒక వ్యక్తి అంటే భర్త భార్యను అత్యంత కిరాతకంగా చంపిన ఘటనకు సంబంధించి ఇప్పుడు ఒక.